సంక్రాంతి అంటే ఈ మధ్య ఒక మొత్తం పెద్ద జూదము, ఇటువంటి పందాలే గుర్తుకొచ్చేస్తున్నాయి అందరికీ. అది తప్ప ఇంకా సంక్రాంతికి ఏమీ లేదన్నట్లు అయిపోయింది. అండ్ అదే సమయంలోనే ఈ కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈ సంక్రాంతి అంటే వీళ్ళంత ఎక్కువ డబ్బులు సంపాదించుకునే ఒక సంపద సృష్టి ప్రోగ్రాం వాళ్ళకి ఇది. సంపద సృష్టికి ఇది ఒక మంచి పండుగ. ఎందుకంటే ఎక్కడికక్కడ నాయకులు కొందరు ప్రత్యక్షంగా బరులు ఏర్పాటు చేసే వాళ్ళు కొందరు, వాళ్ళ మనుషులతో బరులు ఏర్పాటు చేయించే వాళ్ళు కొందరు, లేదు ఆల్రెడీ క్యాసినో లేకుంటే సంక్రాంతి కోడి పందాలు సంక్రాంతి కానీ గుండాట అది ఇది ఆడించేసి స్థానిక నాయకులకు మామూలు ఇచ్చేవాళ్ళు కొందరు. ఏదో ఒక రూపంలో అయితే ఫుల్ డబ్బులు సంపాదించుకోవడం కోసం దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ క్రమంలో వీళ్ళ మధ్య ఆ బరిలో కోళ్ళు కొట్లాడమేమో కానీ ఈ ఆధిపత్యం కోసం వీళ్ళ మధ్య రాజకీయ కొట్లాట జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల టీడీపీ టీడీపీ మధ్య, టీడీపీ జనసేన మధ్య, జనసేన జనసేన మధ్య, ఈ నాయకుల మధ్య ఏ స్థాయిలో అంటే తాజాగా ఏలూరు దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ స్థానికంగా జనసేన పార్టీ వాళ్ళు మమ్మల్ని ఎక్కడే కనుక పార్టిసిపేట్ చేయనీయట్లేదు, ఎక్కడే కనుక మాకు రూపాయి రానియకుండా చేస్తున్నారు, మేము ఏ కార్యక్రమాలు పాలు పంచుకోకుండా వాళ్ళే మొత్తం సిండికేట్ మాట్లాడుకుంటున్నారు, అటువంటిప్పుడు అధికారంలో ఉండి మేమెందుకు అని చెప్పి ఈ సంక్రాంతికి జరిగే ఈ పందాలలో వీటిలో వాళ్ళ భాగస్వామ్యం లేకుండా పోయిందని చాలామంది రిజైన్ చేసేశారు. టీడీపీ పార్టీకి తాజాగా రాజీనామా చేసేశారు. మరికొన్ని చోట్ల ఎవరిది ఆధిపత్యం అంటే వాళ్ళు నడుస్తూ ఉన్నారు, వీళ్ళ మధ్య కొట్లాట. అండ్ కొన్ని చోట్ల అయితే ఇప్పుడు తెనాలి లాంటి చోట్ల నాదెండ్ల మనోహర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అటువైపు ఆలపాటి రాజా గారు మాజీ మంత్రి గారు టీడీపీ, తాను మొత్తం మీద తన వర్గాన్ని అక్కడ కాపాడుకునే ప్రయత్నాలు అయితే చేసుకుంటూ ఉన్నారు ఫస్ట్ నుంచి. ఆయన అక్కడ ఆలపాటి రాజా చాలాసార్లు ఎమ్మెల్యే, పొత్తులో భాగంగా నాదెండ్ల మనోహర్ గారికి త్యాగం చేశారు రాజా గారు. ఈ క్రమంలో నా నియోజకవర్గంలో ఎక్కడే కూడా కోడి పందాలు జరగకూడదు, పేకాట జరగకూడదు అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు పోలీసులకు ఒక ఆర్డర్స్ గట్టిగా ఇచ్చారు. టీడీపీ వాళ్ళేమో 10-12 ఎకరాలు మొత్తం బరువులు సిద్ధం చేసుకున్నారట. నాదెండ్ల మనోహర్ గారు అయితే పోలీసులకు చెప్పి మరి అవన్నీ దున్నిచ్చి పడేశారట, ఎక్కడ జరగకూడదు అని. పేకాటగాని అంగీకరించను అని, పేకాట కూడా అంగీకరించనని పోలీసులు మొత్తం బృందాలన్నీ తిరుగుతున్నాయట. టీడీపీ వాళ్ళేమో ఇది కావాలని మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, పండగప్పుడు చూసి చూడనట్లు ఉండాలి కదా, ఇదేంటిది అని చెప్పి మనోహర్ గారి మీద వాళ్ళేమో సీరియస్. సో ఇద్దరి మధ్య మళ్ళీ ఆధిపత్యం అనేది, కొట్లాట అనేది ఈ ఇష్యూ చుట్టూ జరుగుతుందట. చాలా చోట్ల ఇప్పుడు ఈవెన్ మరికొన్ని చోట్ల ఇప్పుడు తిరువూరు లాంటి చోట్ల అయితే కొలికపూడి శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు, ఆయన రాజకీయంగానూ దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు. మరికొన్ని విషయాల్లో కూడా ఇప్పుడు ఏమంటారు, బెల్ట్ షాపులు దగ్గరుండి ధ్వంసం చేసి పగలగొట్టి పడేశారు. అట్లాంటి విషయాల్లో దూకుడు, రాజకీయంగా కూడా దూకుడుగానే ఉన్నారు ఆయన. అండ్ తాజాగా క్యాసినో లాంటివి ఏర్పాటు చేసుకొని కోళ్ళ పందాల బరులు ఏర్పాటు చేసుకోవడం కోసం టీడీపీ వాళ్ళే అటువంటి ప్రయత్నాలు చేసి ఎక్కడా జరగనివ్వనని చెప్పి ఆయనే తిరుగుతున్నారు నియోజకవర్గాలు, ఎక్కడా జరగనివ్వను అని. సో ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో పరిస్థితి ఉంది. ఒకటి ఆధిపత్యం, రెండు జరగనీయకుండా చేయడం, మూడు పంపకాల్లో తేడా కొట్టడం. మొత్తం మీద అయితే కూటమి పార్టీ నేతలే ఆ కాళ్ళ కత్తులు కట్టుకొని వీళ్ళే ఫైట్ చేసుకునే పరిస్థితి వచ్చింది చివరికి.